జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే ఏమండి, కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా: నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేయువాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అన్నమాట రాయబడింది. స్తోత్రం ప్రియులారా. ఓ చక్కనైన ప్రార్థన ఆత్మపూర్వకమైన మాటని మనం ఈ నాలుగవ అధ్యాయంలో దావీదు గారు పలికినట్లు మనం దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తాం. అంటూ కొన్ని పదాలు వచ్చింపాడనమాట ప్రార్థనలో. ఏమని వచ్చింపాడంటే, నా నీతికి ఆధారం నీవే. అద్భుతం కదండి. నా నీతికి ఆధారం నీవే, ఇరుకులో నేను నీకు మొరపెట్టుచున్నాను, నాకు ఉత్తరం ఇమ్ము, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము అన్నాడు. చాలా ప్రాధాన్యత ప్రార్థనకు ఉంది అనే విషయం ఇప్పుడైతే మనందరికీ పరిచయమేలేండి. ఒకప్పుడు ప్రార్థన అంటే ఏంది తెలియని రోజులు అవి, ప్రార్థించటం ఏంటి అంటే తెలియని రోజులు అవి. మహా అయితే బహుశా అప్పుడు భక్తి అంటే అందరికి అర్థమయ్యేది కానీ, భక్తి అంటే పూజ చేయాలా, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలని తెలిసేది కానీ, ప్రార్థన అంటే అర్థం కాని రోజులు కాబోలు కావచ్చు ఆ రోజులు. ఎందుకంటే తక్కువ కదండి ప్రార్థన అనే పదం వినపడటం చాలా అరుదు. ఎవరో భక్తి పరుల నోటిలో కనపడేది ప్రార్థన అనే పదం. అయితే ఇక్కడ నా నీతికి ఆధారమగు దేవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నీకు విశాలత ఇరుకులో నాకు విశాలత కలుగు చేయువాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అన్న మాట మనం చదువుతున్నప్పుడు, ఈ పూట వాగ్దానంగా ఈ ప్రార్థన పదాలు ఎత్తి ఎందుకు అడిగాడంటే, దేవుడు ఏదన్నా మేలు చేయాలి అంటే మన ప్రార్థనలో స్పష్టత దేవునికి కనపడాలన్నదే ఇక్కడ ఆ మాటల్లో సారాంశం మనం చూడొచ్చు. ఎందుకని అంటే, నేను కన్నీళ్ల మధ్యలో నుంచి మొరపెడుచున్నాను, ఏమండి, నిందల మధ్యలో చేరి మొరపెడుతున్నాను, ఇరుకులో ఉన్నాను, నేను ఇరుకులో ఉన్నాను, శ్రమలో ఉన్నాను అన్న మాట దావీదు గారు ప్రస్తాపిస్తాడు. ఇదే పదం మన యోనా గ్రంథంలో కూడా చూస్తే, మత్స్యము కడుపులో నుండి మొరపెడుతున్నాను అని రాయబడి ఉంటుంది. ఇదిగో భూ భూగర్భము లోపల చేరి నేను మాట్లాడుతున్నాను, యెహోవా దేవా నా ప్రార్థన అంగీకరించు, ఆలకించు అని యోనా గారు కూడా చేసినట్లు చూస్తాం. అయితే దావీదు గారు భూమి పైనుండి ప్రార్థన చేశారు, యోనా గారు సముద్ర గర్భ గర్భంలో నుండి ప్రార్థన చేసినట్లు మనం చూస్తాం. అయితే నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నావో, ఎలాంటి ఇరుకులో నుంచి ప్రార్థన చేస్తున్నావో, ఆనాడు యోనాకి ఎవరైతే జవాబిచ్చి నినివే పట్టణానికి పంపించడానికి మరలా సముద్రము చేపల కడుపులో నుంచి బయటికి తీసుకొచ్చాడో, ఈ దావీదును సౌలు మహారాజు తన సైన్యం తనతో ఉన్నవారే తరుముతున్నప్పుడు దిక్కులేని వానిగా అరణ్యములలో, అడవులలో, కొండలలో, గృహలలో, లోయలలో తిరుగుతూ నా నీతికి ఆధారం నీవే అన్నమాట పలుకుతూ ప్రార్థిస్తుండగా సమాధానం ఎవరైతే ఇచ్చారో అదే యేసు ప్రభు వారు నీకు కూడా సమాధానం ఇస్తాడు. స్తోత్రం. నువ్వు ఎట్టి స్థితిలో ఉన్నా, చుట్టూరు అప్పుల స్థితిలో ఉన్నా, రోగపు స్థితిలో ఉన్నా, ఏమండి ఇబ్బందుల స్థితిలో ఉన్నా, నిందల స్థితిలో ఉన్నా, బైబిల్లో రాయబడే ఉంటుంది, మీకు తెలిసే ఈ మాట. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, రహస్యమైన గూఢమైన సంగతులు నేను నీకు బయలుపరిచేదను అన్నమాట యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. పిల్లరా, చక్కగా ఈ మాట అంటూ ఉన్నాడు. రెండో మాట ఏంటంటే, పారిపోతున్నాడు కదా దావీదు గారు, తరుముతున్నారు కదా, మరి ఆయనలో నీతుంటే ఎందుకు తరుముతారు వాళ్ళు మనం అనుకోవచ్చు. ఆ రోజుల్లో కొందరు ప్రజలు కూడా ఈ మాట ఉచ్చరించుంటారు, దావీదేమి నీతున్నాడు, ఏదో చేశాడు, అందుకే రాజు తరుముతున్నాడు అన్న విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ దావీదు గారు పలుకుతున్న అక్షరాల మాట అక్షరాల నిజమండి. ఏమన్నాడంటే, నా నీతికి నీవే ఆధారం, నాకు వేరొక దిక్కు లేదు. ఈ ఇరుకులో నుంచి నేను మొరపెడుతున్నాను. ఇటు కుడి చేతి వైపున బంధువర్గాలు, ఎడం చేతి వైపున రక్త సంబంధికులు, వెనక పక్క బాబాయ్ పిన్నీలు, ముందు పక్క అత్తలు మేనమామలు వదినులు, ఎవ్వరు సహాయం అందించలేరు నాకు. నాకు సహాయకర్తవు నీవే అన్న మాట దావీదు గారి నోట పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లు మనం చూస్తున్నాం. అయితే నీ పరిస్థితి ఎలా ఉందో నేను చూడలేదు, కానీ చూచుచూ ఉండే దేవుడు ఖచ్చితంగా నీ స్థితిగతిని మార్చేస్తాడు, చూసి నీకు సహాయం అందిస్తాడు అన్నది అక్షరాల నిజం ప్రియులారా. మరి నమ్మండి, ఆనాడు దావీదుని ఎవరు పట్టించుకోకపోయినా దేవుడు తన సమాధానం ఇచ్చిన దేవుడే నీకు కూడా ఖచ్చితంగా సమాధానం ఇస్తాడని నమ్మికతో ప్రార్థించాలన్నదే దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. అలాంటి దేవుడే ఏమండి మోషేకి, మరి యోనాకు మరి దావీదుకు సమాధానం ఇచ్చి ఎందరో పెద్దలను ఆదుకున్న ఆ మహాగలిగిన హస్తమే నిన్ను ఆదుకును, నీకు మేలు చేయును. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపంలో నీ ప్రియులను మీరు దర్శించి ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఇరుకుల నుంచి అనగా వ్యాధితో ఉండి ప్రార్థిస్తున్నారు, అప్పుల మధ్యలో ఉండి మొరపెడుతున్నారు, నాయన ఇరుకులో ఉండి నేను నీకు మొరపెట్టగా విశాలత నాకు సహాయం చేయమన్న దేవ దావీదు వలె నీ ప్రియ పిల్లలను కూడా మీరు దర్శించి బలపరిచి దీవించి మీ నామని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.